సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. Sringeri జగద్గురువులు విధుశేఖర భారతి మహాస్వామి వారు మనందరినీ తరింపచేయడానికి విజయయాత్ర చేపట్టారు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో పర్యటించనున్నారు. వారు పదహారో తారీఖు నుండి నవంబర్ నెల మూడో తారీఖు వరకు తెలంగాణ రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. అందులో భాగంగా హైదరాబాద్లో కూడా ఇరవై ఒకటో తారీఖు నుంచి హైదరాబాద్లో ఉంటారు, నల్లకుంట శంకరమఠంలో, అలాగే ఏఎస్ రావు నగర్ శంకరమఠంలో, అలాగే మోతీనగర్ శంకరమఠంలో, శంషాబాద్లో, దాంతోపాటుగా వారు కుంభాభిషేకాలు వేరు వేరు ప్రాంతాల్లో నిర్వహించనున్నారు. తట్టానగరంలో నాగోల్ దగ్గర, అలాగే అల్కాపురిలో కూడా వారు వేంచేయనున్నారు. శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప అని ఆ శంకరుణ్ణి మనం చూడాలి అనుకుంటే, ఆ నడిచే శంకరుడు ఎలా ఉంటారో చూడాలి అనుకుంటే జగద్గురుని దర్శనం చేసుకోవాలి. అపార కరుణామూర్తి వారి దర్శనం మాత్రం చేతనే సమస్త పాపములు తొలగిపోయి మనందరికీ విశేషమైనటువంటి పుణ్యప్రదం, పుణ్యఫలం. వారు ఈ విజయయాత్రలో భాగంగా వేములవాడ కూడా ఉంటున్నారు. మన కరీంనగర్ సభ్యులందరూ అక్కడికి వెళ్ళవచ్చు. మనందరం శృంగేరికి వెళ్ళడం కష్టమని భగవంతుడే మన దగ్గరికి వస్తున్నారు. ఆయనే నడిచి మనల్ని అనుగ్రహించడానికి మన దగ్గరికి వస్తున్నారు. అలాగే మన నిజామాబాద్, ఆదిలాబాద్ సభ్యులందరూ కూడా స్వామివారు బాసరలో ఉంటున్నారు. అక్కడున్నప్పుడు దర్శనం చేసుకోండి, వారి ఆశీస్సులు పొందండి. హైదరాబాద్లో వేరు వేరు ప్రాంతాల్లో ఉండేటువంటి వారంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జగద్గురుల ఆశీస్సులు పొంది పాదపూజలు సమర్పణ చేసుకుని ధన్యులు కావలసిందిగా సూచన చేస్తూ ధర్మస్య విజయోస్తు.